భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం రఘునాథపాలెంలో 5వ తారీఖు జరిగిన ఎన్కౌంటర్పై నిజ నిర్ధారణ కోసం వెళ్తున్నటువంటి పౌర హక్కుల సంఘం 16 మంది ముఖ్య నేతలను మణుగూరు అశ్వాపురం పోలీసులు అరెస్ట్ చేసి అశ్వాపురం పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్ట్ చేసిన వాళ్లలో తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు గడ్డం లక్ష్మణ్, కార్యదర్శి ప్రొఫెసర్ నారాయణరావు, సహాయ కార్యదర్శి మాదాన కుమారస్వామి ఉన్నారు. అయితే ఈ అరెస్టుపై అడ్వకేట్ రవి మాట్లాడుతూ కరకగూడెం మండలం రఘునాథపాలెంలో జరిగిన ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు చనిపోయారు. అయితే ఈ ఎన్కౌంటర్ పక్కాగా బూటకపు ఎన్కౌంటర్ అని, నిజాలు బయట పెట్టేందుకు వస్తున్న తమను పోలీసులు ముందుగానే అరెస్ట్ చేశారని, మా ఫోన్లు ట్యాప్ చేసి మమ్మల్ని అరెస్ట్ చేసినట్లుగా మేము భావిస్తున్నామని, సరిగ్గా మేము వస్తున్న బస్సులను రైల్వే స్టేషన్లో ఆపి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఫోన్ ట్యాపింగ్ వల్లనే సాధ్యమని, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యం ఉంటుందని చెప్పారు.
అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు అరెస్టు చేసినట్టు విధానం చూస్తే ఒక దొంగలను చేసినట్టుగా ఉంది. ఎందుకంటే రాత్రి బయలుదేరినటువంటి నిజ నిర్ధారణ బృందం పౌరహక్కుల సంఘం రాష్ట్ర నాయకులు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్, నారాయణరావు జనరల్ సెక్రటరీ వాళ్ళనే అశ్వాపురానికి 4 కిలోమీటర్ల దూరంలో బస్సును ఆపు చేసి వాళ్ళని దింపి డైరెక్ట్గా కనీసం మార్నింగ్ కాలకృత్యాలు కూడా తీర్చుకోనికోకుండానే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. అది మొదట 5:15 గంటలకి అరెస్ట్ జరిగింది. రెండవ అరెస్టు కరీంనగర్ నుంచి వస్తున్నటువంటి మాదా కుమారస్వామి మిగతా 5గురిని మణుగూరు బస్టాండ్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు 7:15కి. తర్వాత మళ్ళీ తిరుమలయ్య రాష్ట్ర సహాయ కార్యదర్శి ఇంకొక అతను రైల్వే స్టేషన్లో ఉంటే వాళ్ళిద్దరం కూడా పట్టుకొచ్చారు. అంటే మొత్తం 13 రాష్ట్ర నాయకత్వం మొత్తానిగా కూడా మణుగూరు అశ్వాపురం పోలీస్ స్టేషన్ పోలీసు వారు అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకురావటం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. ప్రధానంగా 10 ఏండ్ల రాష్ట్ర పరిపాలన తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్యం 6 గ్యారంటీతో పాటు 7వ గ్యారంటీగా ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రమాణం చేస్తున్నారు. దాన్ని కూడా తొంగలో దొక్కినట్టుగా అనిపిస్తుంది. వీళ్ళెవరుగా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్ళు కాదు, చాలా ఎడ్యుకేటర్స్, అందరూ ప్రొఫెసర్లు, లాయర్లు, టీచర్లు ఉన్నటువంటి సంఘం ఇది. అట్లాంటి సంఘ నాయకత్వాన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం అనేటువంటిది చాలా దుర్మార్గం. అసలు పోనే లేదు, అక్కడ పోనీకోండి ఏం జరిగిందో తెలుసుకొని ఆ తెలుసుకున్నటువంటి విషయాల్ని సభ్య సమాజానికి తెలియజేయడం కోసం మేము వస్తే వాటిని కానీకోకుండా చూస్తున్నటువంటి స్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటిది కానీ, మేము ప్రధానంగా పౌర హక్కుల సంఘం గత 50 సంవత్సరాల నుంచి పేదల పక్షాన పనిచేస్తూ ఉంది. ఎవరైతే నోరు లేనటువంటి జీవాలు ఎవరైతే ఉన్నారో, ఆదివాసులు ఉన్నారో, ఆదివాసుల గొంతుకకు ప్రతీకగా పౌర హక్కుల సంఘం ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకోసం వీళ్ళు కనీసం మేము 13 ఉంటే వాళ్ళు 130 మంది దాకా పోలీసులు, బస్ స్టాండ్ నిండా పోలీసులే, రైల్వే స్టేషన్ నిండా పోలీసులే, అశ్వాపురం అడ్డా దగ్గర పోలీసులే, మొత్తం పోలీసు వారంతా ఉండి ప్రతిదీ చెకప్ చేసి పంపిస్తున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి దీన్ని ప్రజలు, ప్రజాస్వామిక అందరూ ఖండించవలసిందిగా కోరుతా ఉన్నాం.